జస్ట్ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈ మనకి చలాన్స్ పోలీసు వాళ్ళని చూడంగానే దూరం నుంచి వస్తుంటే అవతల పోలీసు వాళ్ళు చూసి ఎలా భయపడుతున్నారు, ఎందుకు వస్తున్నారు, హెల్మెట్ కావాలండి. కరెక్ట్గా రాలేదనుకో, వచ్చి యాక్సిడెంట్ అయితే టక్కున పోయి పక్కన వేరే దానికి పోయి పోల్కి ఏదైనా గుద్దుకుంటే చనిపోయి ప్రాణాలు పోవడానికి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. మనకు అయ్యే యాక్సిడెంట్ కేసులలో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఏమవుతుందంటే, నువ్వు ఎంత పెద్ద స్పీడ్ తోటి పోయినా కానీ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే హెడ్ ఇంజరీ అయినప్పుడు ఖచ్చితంగా చనిపోవడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ హెల్మెట్ పెట్టుకోండి. ఏదో పోలీసు వాళ్ళు చూసారా, పోలీసు వాళ్ళు వస్తారు కదా, ఏదో ఫైన్ అవుతుంది అన్న ఉద్దేశంతో కాదు. ఇది మేము చేసేది ఎందుకు? మిమ్మల్ని ప్రాణాలు సేవ్ చేయడం గురించి. అందుకోసం ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. ఇప్పుడు మన డైరెక్షన్ మనం కాలేదనుకో, ఆడు వచ్చి గుద్దితే ఒకసారి కనుక హెల్మెట్ కనుక పెట్టుకుంటే ఏమవుతుందంటే, ఎంత పెద్ద యాక్సిడెంట్ జరిగినా కానీ కాళ్ళు చేతులు ఇరిగిపోవటం జరుగుతుంది, చనిపోవడానికి స్కోప్ తక్కువ ఉంటుంది. అదే దానికి మీకు నార్మల్గా డైరెక్ట్ పోయి వెళ్ళినప్పుడు హెడ్ ఇంజరీ కనుక అయిందనుకో, వెంబడే వెనక్కి వెనక్కి పడినప్పుడు చనిపోవడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ హెల్మెట్ పెట్టుకోండి. ఓకే, ఎందుకు ఇన్సూరెన్స్ చేసుకోవాలా? సపోజ్ నువ్వు పోతున్నావు, పోయేటప్పుడు ఆటోమేటిక్గా చిన్న యాక్సిడెంట్లో ఆపోజిట్లో వేరే వాడు ఉండడం మనం యాక్సిడెంట్ జరిగి చనిపోవడం జరుగుతుంది. చనిపోయినప్పుడు ఇన్సూరెన్స్ కనుక ఉంటే ఏమవుతుంది అంటే, చనిపోయిన వాడు ఇన్సూరెన్స్కి కనుక క్లెయిమ్కి పోతే అది సపరేట్, మళ్ళీ ఇన్సూరెన్స్కి కోర్టుకు కనుక వెళ్ళిపోతే చనిపోయిన వానికి డైరెక్ట్ నీ బండి మీద కనుక ఇన్సూరెన్స్ కనుక ఉంటే ఇన్సూరెన్స్ వస్తుంది. సపోజ్ చనిపోయిన వాడు అవతల గవర్నమెంట్ ఎంప్లాయీ లేదా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, తక్కువ ఏజ్ ఉన్న అతను చనిపోయాడు, ఇరవై సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు అతను చనిపోయాడు. వాడు చనిపోయినప్పుడు లైఫ్ లాంగ్ అదే చనిపోకపోతే లైఫ్ లాంగ్ బతుకుంటాడు. కాబట్టి ఇన్సూరెన్స్ ఎట్లా క్లెయిమ్ చేస్తుందంటే, వీడు ఇంత బతుకున్నంత కాలం ఇంత అమౌంట్ సంపాదించింది ఉంటుంది. కాబట్టి అదే ఇన్సూరెన్స్ కనుక ఉంటే డైరెక్ట్ నీ బండి మీద ఇన్సూరెన్స్ ఉంటే మొత్తం టోటల్ క్లెయిమ్ అంతా కూడా ఇన్సూరెన్స్ వాడు చనిపోయిన పర్సన్కి క్లెయిమ్ చేసుకోవచ్చు. అదే ఇన్సూరెన్స్ లేకపోతే డైరెక్ట్ కేసు నీ మీద వేసింది అనుకో, నీ చేతి నుంచి అమౌంట్ నువ్వు కట్టాల్సి వస్తుంది. అర్థమవుతుందా? సేమ్ అట్లే విధంగా లైసెన్స్ కూడా క్యారీ చేయాలి, లైసెన్స్ ఉండాలి. లైసెన్స్ లేకపోతే ఇన్సూరెన్స్ అవతల చనిపోయింది అనుకో, ఇన్సూరెన్స్ వాడు కంపెనీ వాడు లైసెన్స్ లేకపోతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. అప్పుడు కూడా నువ్వు నువ్వే రెస్పాన్సిబుల్ అవుతావు. సపోజ్ నువ్వు డైరెక్ట్ నీ బండి ఉంది, వేరే పర్సన్కి ఒక అతనికి నువ్వు లైసెన్స్ లేకుండా బండి ఇచ్చినావు, ఆ పర్సన్ పోయి వేరే అతనికి యాక్సిడెంట్ చేస్తాడు, అతను చనిపోతాడు. చనిపోయినప్పుడు లైసెన్స్ లేకపోతే వితౌట్ లైసెన్స్ లేనందుకు కేసు అవుతుంది. ఓనర్ ఎవరైతే ఉన్నారో మీరు కూడా డైరెక్ట్ బండి అతను కనుక ఇచ్చినందుకు మీరు కూడా లైబుల్, మీరు కూడా లైసెన్స్ లేకుండా మీరు బండి వానికి ఇచ్చేస్తే మీకు రెస్పాన్సిబుల్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా లైసెన్స్ ఉండాలా. నెక్స్ట్ అన్నిటికన్నా మించి drunk and drive. Drunk and drive వల్ల ఏంది అనర్థాలు? మనసారి ఒక్కసారి మనం తాగిన తర్వాత మన బాడీ మన కంట్రోల్లో ఉండదు. అర్థమవుతుందా? నార్మల్గా మనం డ్రైవింగ్ చేసుకుంటూ పోతుంటే ఆపోజిట్లో పోతుంటే ఎంత స్పీడ్ తోటి పోవాలా ఏంది అనేది ఒక అవగాహన అనేది ఉంటుంది. తాగిన తర్వాత మన మైండ్ మన కంట్రోల్లో లేకుండా డైరెక్ట్ పోయి యాక్సిడెంట్ అయి చనిపోవడం జరుగుతుంది. ఇప్పుడు మనకి జరిగే యాక్సిడెంట్ కేసులలో చనిపోతుంది చూసినావు, హైలీ హై స్పీడ్ తోటి ఒకటి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులలోనే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మీరు తాగి డ్రైవింగ్ చేయొద్దు. అర్థమవుతుంది కదా? హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ జస్ట్ ఇప్పుడు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఇంటి దగ్గర మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు చెప్పండి. ఎట్టి పరిస్థితులలో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. ఓకే, హెల్మెట్ ధరిస్తే ఏమైందంటే ఎంత మన పెద్ద మనిషి ఏం పేరు నీ పేరు?
మల్లేష్.
మీరు నీ పేరు అర్థమవుతుంది కదా? హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మన ప్రాణాలు మనం రక్షించుకుంటాం. ఏదో పోలీసు వాళ్ళు చలాన్లు ఇస్తారు అన్న ఉద్దేశంతో కాకుండా అది మీ మనసు నుంచి రావాలి. అర్థమవుతుంది కదా? మీ మనసు నుంచి మనకు వచ్చే అరే మనకి హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మనం ప్రాణాల నుంచి కాపాడతాం అనేది మీ ప్రతి ఒక్కళ్ళకి అట్లా అవగాహన కనుక వస్తే ఈ యాక్సిడెంట్ చనిపోవటాలు ఇవన్నీ జరగవు. అదే నువ్వు డ్రంక్ అండ్ తాగి లేకుండా నువ్వు జరిగే యాక్సిడెంట్ కేసులలో ఒక్కోడు ఎనభై తొంభై స్పీడ్లలో పోతుంటారు. మా సత్యనారాయణ సార్ అని చెప్పి డైరెక్ట్ ట్విట్టర్లో దాంట్లో అప్పుడప్పుడు పెడుతుంటారు. చిన్న పొలగాళ్ళు మొత్తం స్టంట్లు చేస్తుంటారు నెక్లెస్ రోడ్లు అక్కడిక్కడ మొత్తం బండ్లు లేపుకుంటూ స్టంట్ చేస్తుంటారు. చేసినప్పుడు చిన్న స్కిడ్ అయినప్పుడు తక్కువ పోయి బండి కింద పడి చనిపోవడం జరుగుతుంది. దీనివల్ల ఏమైందంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఎంతో తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతో కష్టపడి అన్ని చేసిన తర్వాత అదైతే. కాబట్టి ఎట్టి పరిస్థితి నేను చెప్పింది మంచిగా ఉంది కదా, క్లియర్గా ఉంది కదా, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా.